రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట పోలీసుల ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలను నిర్వహించారు బస్ స్టేషన్ ఆవరణలు ట్రాఫిక్ రూల్స్పై అలాగే సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రజలు ఫోన్లో ప్రతి ఒక్కరికి వారి ఓటు హక్కు వెయ్యమని చెప్తుంటారని వీరి వాయిస్ ద్వారా సైబర్ నేరగాళ్ళు ఇవి నొక్కండి అంటూ తరచూ ప్రజలకు ఫోన్ చేయడం జరుగుతుందని కాబట్టి వచ్చిన ఫోన్ కాల్స్ని వినండి కానీ ఏమి అంకెలు నొక్కవద్దని తెలిపారు అలాగే ప్రతి వాహనదారుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయరాదని లైసెన్సు వాహనాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలని సూచించారు నాకు పైసలు అవసరం ఉన్నాయని నేను వాట్సాప్ చేసినట్టు నాకు పెట్టాను అయ్యో నేను కాదు నేను మీకు ఏం పెట్టలేదు అనంటే బాగా క్రిటికల్ పొజిషన్ ఉన్నది డబ్బులు అవసరం ఉన్నాయని పెట్టమని అన్నారట నాకు వాట్సాప్ చేసిన సో మీరు మీ పిల్లలకు దయచేసి ఫోన్లు ఇవ్వకుండా పిల్లలకు ఫోన్లు ఇస్తే వాళ్ళు సమ్మర్ కదా బడి లేదు కదా అని అది వస్తుతారు ఇదొత్తు అదొత్తు అది వద్దు మొత్తం మొత్తం కొట్ట రకలు పోతాయి అయితే మనం ఏం చేస్తామంటే ఊరంగల్ అస్సలే ఇంటలేరు సెల్ ఫోన్ ఇవ్వకుంటే ఇది ఇంటలేరు అని అంటాం కదా ఎందుకంటే మనకి వాళ్ళ సెల్ ఫోన్ ఇచ్చి రానే ఇప్పుడు కూడా వాళ్ళకి సెల్ ఫోన్ ఇవ్వం దయచేసి ఈ సెల్ ఫోనే మన ప్రాణ గండమైంది ఇప్పుడు ఇదే ఒక మీడియా ఇది ఒక విలేకరి ఇదొక ప్రెస్ రిపోర్టరు ఇది ఒక శత్రువు శత్రువుకి ఇదే ఆయుధం విలేకరికి ఇదే ఆయుధం ఏంటే మీడియాకి ఇదే ఆయుధం మన పిల్లలు నాశనం కావడానికి కూడా ఇదే ఆయుధం